శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన భాద్రపద పౌర్ణమి. ఇక ఈ పౌర్ణమి రోజే ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం లోపు జ్యోతిష చక్రంలోని కుంభరాశి వారి ఇంట్లో ఒక శత్రువు తిరుగుతున్నారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. అయితే ఇంతకు కుంభరాశి వారి ఇంట్లో ఇక తిరిగేటటువంటి ఆ శత్రువు ఎవరు, అసలు ఆ శత్రువుని ఎలా గుర్తించాలి అంటే వారు మనకు తెలిసిన వారా లేకపోతే తెలియని వారా, అసలు ఎవరు, అయితే వారి వలన ఎటువంటి నష్టం అనేది జరుగుతుంది, మరి కుంభరాశి వారికి వారి జీవితంలో ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించేవారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా పాత బంధుత్వాలను, పాత స్నేహాలను మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. ఇక కుంభరాశి వారు ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇక కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాల వ్యాపారాల అనుభవాన్ని గాడిస్తారు. ఇక కుంభరాశి వారి ఇంట్లో వీరికి శత్రువర్గం అనేది ఉంటుంది. ఫలితంగా వారిని గుర్తించి సరిచేసి వీరి జీవితం జోలికి రాకుండా చేసుకుందామని అనుకున్నా కూడా ఈ కుంభరాశి జాతకులకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఈ కుంభరాశికి చెందిన వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో విజయవంతంగా ఉంటారు. వీరి యొక్క జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఇక గ్రహస్థితి కూడా వీరికి అనుకూలంగా ఉండడం వల్ల అనుకున్న పనులన్నీ కూడా వెంటనే పూర్తి చేసుకోగలుగుతారు. కుంభరాశికి చెందిన వాళ్ళు వైజ్ఞానిక తదితర రంగాలలో స్థిరపడతారు. అంతేకాకుండా అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. అదేవిధంగా సాంకేతిక రంగంలో ప్రవేశించినా కూడా విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ కుంభరాశికి చెందిన వారు ఎక్కువగా ఫోటోగ్రఫీని, కథలను చదవడానికి ఇలాంటి విషయాల మీద కూడా ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎలాంటి కష్ట నష్టాలు ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వృత్తి, వ్యాపార వ్యాపకాలు లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు అంతగా బాధించవు. అయితే ఈ యొక్క కుంభరాశికి చెందిన వారికి చాలా వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తమ సామాన్యమైన చిరునవ్వుతో పరిష్కార మార్గాన్ని కనుగొంటారు. ముఖ్యంగా కుంభరాశి వారికి చెందిన వారు దాంపత్య జీవితంలో ఈ విషయంలో కొంచెం వారికి వారే తగ్గుతారు. దీని కారణంగా వారి వైవాహిక జీవితం అనేది సాఫీగా సాగుతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే వైవాహిక జీవితం 10 కాలాల పాటుగా బాగుండాలని కోరుకుంటారు. పూజలు ఎక్కువగా ఆచరిస్తారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమానురాగాలతో గౌరవించుకుంటారు. ఫలితంగా వీరి యొక్క కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలకు, గొడవలకు తావే ఉండదు. ఇక వివాహం కావలసిన వారికి విషయానికి వస్తే ఆధునిక భావాలను అంగీకరించే కారణంగా కొంచెం ఆలస్యమైన వీరికి వివాహం తర్వాత సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగిస్తారు. ఇక ఈ కుంభరాశికి చెందిన వారు కుటుంబానికి ఎంతో సహాయపడే విధంగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబ పరంగా వారికి ఏ లోటు రానివ్వరు. వీరికి ఉండేటటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి యొక్క జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు కూడా విశ్రమించరు. దీని కారణంగా వీరి యొక్క సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. కుంభరాశి వారికి మంచి యోగమైనటువంటి సంతానం కూడా కలుగుతారు. సుఖ సంతోషాలు సాధారణమైన స్థాయిలోనే ఉంటాయి అని చెప్పొచ్చు. ఇన్ని విధాలుగా వీరికి బాగున్నా కూడా వీరి యొక్క శత్రువర్గం అనేది ఎక్కడో ఉండదు, వీరితో పాటే ఉంటారు. అంటే వీరి యొక్క సోదర వర్గం నుంచి కానీ లేదా సహోదర వర్గం నుంచి కానీ, అంటే వీరి యొక్క సొంత రక్తంతో ఏది ఉండదు, కానీ వీరి పెద్దమ్మ పిల్లలు కానీ లేదా వీరి చిన్నమ్మ పిల్లలు కానీ మామయ్య పిల్లలు ఇలా ఉంటారు కదా, వీరి చుట్టూ ఉండే బంధువర్గంలో చూసుకుంటే చాలా మంది వరకు బంధువులు ఉంటూ ఉంటారు. వీళ్ళలోనే ఎవరో ఒకరు వీరితో పని చేస్తామని లేదా వీరితో పాటే ఉందామని చక్కగా చెప్పి, లేదా బయట నుంచి వచ్చిన దూరపు బంధువులు ఎవరో ఒకరు వారి ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువగా బంధుత్వం పెంచుకొని అది కాస్త వీరికి ఇబ్బంది కలిగిస్తారు. వాళ్ళ ద్వారా వచ్చే ఇబ్బందులు పరిష్కరించుకోలేక ఈ యొక్క కుంభరాశి వారు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే సామెతగా ఉంటుంది వీరి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కుంభరాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే అసలు అలాంటి విషయాలు పట్టించుకోక ఉండడమే చాలా మంచిది. సంతోషంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. కొన్ని కొన్ని సమస్యలు మాత్రమే మీరు పరిష్కరించుకోవాల్సి వస్తాయి, వాటిని మాత్రమే మీరు పరిష్కరించుకోండి. అయితే శత్రువులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీతో ఉంటూనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైతే ఉంటారో వారు ఎవరు అన్న విషయం మీరు తెలుసుకున్న మరుక్షణం ఖచ్చితంగా మీరు వారి విషయంలో జాగ్రత్త పడండి. అయితే కుంభరాశి వారికి చెప్పదగినటువంటి కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఈ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం లోపు కుంభరాశి వారు ఆదివారం రోజున కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి విశేషంగా పూజలు చేసుకోవడం ఎంతో మంచిది. అలాగే ప్రతిరోజు ఆ శనిదేవుని పూజించడం, శని స్తోత్రాలు పఠించడం కుంభరాశి వారికి చాలా మంచిది. పేదవాళ్లకు వీలైతే అన్నదానం చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి బుధవారం రోజున వినాయకుడి మంత్రం స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇలా చేస్తే మీ జీవితంలో మీకు వచ్చే ప్రతి ఒక్క ఇబ్బంది కూడా సులభంగా దూరం అయిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.